ఏపీలో మహిళలకు బస్సుల్లో ఉచిత ప్రయాణానికి సంబంధించి శరవేగంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. సూపర్ సిక్స్ పథకాలలో భాగంగా chandrababu ఆర్టీసీ పల్లె వెలుగులో మహిళలకు ఉచిత ప్రయాణం హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఈ మేరకు వచ్చే నెల నుంచి అమలు చేయడానికి కసరత్తు ప్రారంభించారు ఏపీ అధికారులు. ఈ పథకంతో ఎంతో భారం పడుతుంది, ఆర్టీసీ సర్వీసులపై చూపే ప్రభావం ఎంత వంటి అంశాలపై అధికారులు దృష్టి పెట్టారు. మార్గదర్శకాలు రూపొందించే పనిలో పడ్డారు. ఇప్పటికే రవాణా శాఖ మంత్రి దీనిపై స్పష్టమైన ప్రకటన చేశారు. సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన chandrababu తర్వాత రోజు బాధ్యతలు స్వీకరించారు. కీలకమైన ఐదు ఫైళ్లపై సంతకాలు చేశారు. పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించి ఫైలుపై తొలి సంతకం చేశారు. పెన్షన్ మొత్తాన్ని నాలుగు వేల రూపాయలకు పెంచుతూ రెండో ఫైలుపై సంతకం చేశారు. ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు అంశానికి సంబంధించి మూడో ఫైలుపై సంతకం చేశారు. అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, నైపుణ్య గణన వంటి ఫైళ్లపై మిగతా సంతకాలు పూర్తి చేశారు. దీంతో మరో హామీ ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణ పథకంపై చర్చ ప్రారంభమైంది. అసలు ఈ పథకాన్ని ప్రారంభిస్తారా లేదా అన్న అనుమానాలు నెలకొన్నాయి. కర్ణాటక ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఆర్టీసీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని ప్రకటించింది. అక్కడ మహిళలను ఆకర్షించింది ఈ పథకం. అందుకే కాంగ్రెస్ పార్టీ అక్కడ అధికారంలోకి రాగలిగింది. తర్వాత తెలంగాణ ఎన్నికలు జరగడంతో అదే పథకాన్ని కాంగ్రెస్ పార్టీ మరోసారి ఫాలో అయింది. అక్కడ కూడా రేవంత్ నేతృత్వంలోని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అయితే ఈ రెండు రాష్ట్రాల్లో ఆర్టీసీ మహిళలలో మహిళలకు ఉచిత ప్రయాణానికి సంబంధించి చిన్న ఇబ్బందులు ఎదురయ్యాయి. నాన్ స్టాప్ సూపర్ లగ్జరీ తప్పించి మిగతా సర్వీసులకు ఉచిత ప్రయాణం వర్తింపజేయడం ఆ రెండు రాష్ట్రాల్లో ఇబ్బందికరమైన పరిస్థితులు అయ్యాయి. అయితే ఏపీలో మాత్రం chandrababu తెలివిగా ఈ ఉచిత ప్రయాణాన్ని పల్లె వెలుగు బస్సులకే పరిమితం చేశారు. అందుకే ఇప్పుడు పల్లె వెలుగులో మహిళలకు ఉచిత ప్రయాణానికి సంబంధించి మార్గదర్శకాలు తయారు చేసే పనిలో పడింది chandrababu ప్రభుత్వం. వీలైనంత వరకు జూలై నుంచి ఈ పథకం ప్రారంభించాలని ప్రయత్నాలు జరుగుతున్నట్లు సమాచారం. అయితే ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అంత ఈజీ కాదని తెలుస్తుంది. ఇప్పటికే ఆర్టీసీ నష్టాల్లో మునుగుతుంది. దాని నుంచి గట్టెక్కలేక ఇబ్బంది పడుతుంది. ఇప్పటికే జగన్ సర్కార్ ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసింది. చాలా రకాల సమస్యలు ఇప్పటికీ కొలిక్కి రాలేదు. వాటిని పరిష్కరించకుండా ఆర్టీసీలో ఉచిత ప్రయాణం అనేది సాహసమేనని అధికారులు చెప్తున్నారు. కానీ ఇచ్చిన హామీ అమలు చేయకపోతే ప్రజల్లో అబాసు పాలవుతామని chandrababu భావిస్తున్నారు. అందుకే వీలైనంత త్వరగా ఉచిత ప్రయాణాన్ని అమలు చేయాలని చూస్తున్నారు. కానీ కర్ణాటక, తెలంగాణలో ఈ పథకం ఆశించిన స్థాయిలో సక్సెస్ కాలేదు. మరి ఏపీలో ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూడాలి.